లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో రేకుర్తి కంటి ఆసుపత్రి సౌజన్యంతో సోమవారం కని రాజలక్ష్మి గార్డెన్లో ఉచిత కంటి ఆపరేషన్ శిబిరం నిర్వహించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో రేకుర్తి కంటి ఆసుపత్రి సౌజన్యంతో సోమవారం కని రాజలక్ష్మి గార్డెన్లో ఉచిత కంటి ఆపరేషన్ శిబిరం. ఈ కార్యక్రమానికి Lions Club zonal chairman Kajampuram Rajender, Spoorthi club అధ్యక్షులు మామిడిపల్లి శ్రీధర్ ముఖ్య అతిథిగా హాజరై ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గోదావరి ఖనిలో లయన్స్ క్లబ్ ఉచిత కంటి వైద్య శిబిరాల ద్వారా పేదలకు కంటి ఆపరేషన్లు నిర్వహించడం, పేద విద్యార్థులకు ఉచితంగా నోట్ బుక్స్, పెన్నులు అందించడం, కృత్రిమ అవయవాలకు అందించడం, ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం లాంటి అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. లయన్స్ క్లబ్ సేవలను ఇంకా విస్తరించడానికి అనుబంధంగా లయన్స్ క్లబ్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని వెల్లడించారు.
గోదావరిఖని పట్టణ ప్రాంతంలోని నిరుపేదల అవసరార్థం లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ వారి రేకుర్తి కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఈరోజు గోదావరిఖని పట్టణంలో స్థానిక రాజ్యలక్ష్మి ఫంక్షన్ హాల్లో ఒక 120 మందికి కంటి పరీక్షలు చేయగా, అందులో ఒక 45 మందిని కంటి ఆపరేషన్ అవసరార్థం వారిని కరీంనగర్ రేకుర్తి కంటి ఆసుపత్రికి పంపించడం జరుగుతుంది. అలాగే గతంలో మేము 12 నెలల నుంచి ప్రతి నెల ఈ క్యాంపులు అరేంజ్ చేస్తూ ప్రతి నెల ఒక 40 మందిని పంపిస్తూ ఇప్పటికి ఒక 600 పైచిలుకు ఆపరేషన్లు చేయడం జరిగింది. ఇది ఒక చాలా మేము గొప్ప వరంగా భావిస్తున్నాము. ఇట్లాంటి కంటి పరీక్షలు కూడా ప్రతి నెల కూడా మేము అరేంజ్ చేస్తాం. ఇట్టి అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాల్సిందిగా మేము సవినయంతో కోరుకుంటున్నాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో కరీంనగర్ లయన్స్ క్లబ్ రేకుర్తి వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి అందులో ఒక 150 మంది వరకు I testing చేయడం జరిగింది. దానిలో 45 నుంచి 50 మందికి ఆపరేషన్ డిక్లేర్ చేసినారు. వారందరినీ కూడా వారి బస్సులోనే తీసుకెళ్లి వారందరికీ ఆపరేషన్ చేయించి ఉచిత భోజనము, ఉచిత మందులు, ఉచిత అద్దాలు ఇచ్చి మళ్ళీ తిరిగి అదే బస్సులో ఇక్కడికి చేర్చబడును. ఎలాంటి డబ్బులు తీసుకోకుండా ఉచితంగా చేయబడును. మరి గోదావరిఖని స్ఫూర్తి క్లబ్ వారు ఈ ప్రతి నెల కూడా ఒక క్యాంప్ పెట్టి ప్రతి నెలలో ఒక 50-60 మంది చొప్పున ఈ సంవత్సరం చాలా ఎక్కువ కష్టపడి ఆపరేషన్ చేస్తున్నారు. మరి వారి గోదావరిఖని స్ఫూర్తి వారికి కృతజ్ఞతలు.
కార్యక్రమంలో కొల్లూరి విజేందర్, కోశాధికారి కొలిప Satish, regional Polampalli Gangaraju, GAT Sheganti Naresh, senior lion member Jayaprakash Chowda, Gunta Vinod, eye vision coordinator Kodati Praveen, S Gopalarao, Lions Club of Vasavi అధ్యక్షులు శ్రీ కొమరవెల్లి సుధాకర్ గారు మరియు స్ఫూర్తి సభ్యులు పోలంపల్లి గంగరాజు, రెడ్డి రవీందర్ రెడ్డి, చింతల సతీష్, నల్లమాసు మల్లికార్జున్, కనూరి కృష్ణమూర్తి, మల్లికార్జున్, కజాంపురం విద్యాసాగర్, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.